Hi hello friends, welcome to Anjani world. ఈరోజు కథ ఇది నా తొలి ప్రేమ Part 26. రావంకుల్, మీరు బాగున్నారా అని వెనక నుండి పలకరించాడు అర్జున్. రావు కూడా అర్జున్ని పలకరించాడు. సరే అంకుల్, మీరు మహిని జాగ్రత్తగా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారుగా, మహి నువ్వు రావంకుల్తో ఇంటికి వెళ్ళు చెప్పాడు అర్జున్. అప్పుడే పూజారి వచ్చి, అమ్మా మీరు చెప్పినట్లే అన్ని ఏర్పాట్లు చేశాము. ఇక మీరు ఆ బాబు ఇద్దరూ వస్తే అందరికీ మీరు తెచ్చినవి పంచి పెడుదురుగాని అని చెప్పాడు. అర్జున్కి పూజారి మాటలు అర్థం కాక మహి వైపు విచిత్రంగా చూశాడు. రావు తన మనసులో, మహి తల్లి అల్లరి పిల్ల అయినా అర్జున్ బుద్ధిమంతుడు, మహిని హ్యాండిల్ చేయగలుగుతాడు. మహిని అర్జున్ ఒంటరిగా వదిలిపెట్టడు. అర్జున్ మీద నమ్మకం ఉంది అని అనుకుంటూ అర్జున్ వైపు చూసి, బాబు నాకు ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉంది, నేను వెళ్ళాలి. మహి నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళమ్మా అని చెప్పి, డ్రైవర్ కార్తీ మనం అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి అని రావు గారు కారెక్కి వెళ్ళిపోతారు. అర్జున్కి అక్కడ ఏం జరుగుతోందో అసలు అర్థం కావడం లేదు. నేనే కొంచెం ధైర్యం తెచ్చుకొని అర్జున్ చేతిని పట్టుకొని పంతులు గారు ఏర్పాటు చేసిన వైపుకు తీసుకుని వెళ్ళాను. అక్కడున్న వాటిని చూసిన అర్జున్ నా వైపే కన్నార్పకుండా చూస్తూ, ఏంటి మహి ఇదంతా అని అడిగాడు. నేను చిన్నగా నవ్వుతూ అర్జున్ వైపు చూసి, మనం ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం, ముందు వీటిని అందరికీ పంచిపెట్టు, ఇక్కడ అందరూ లైన్లో నిలబడి ఉన్నారు అని చెబుతూ ఒక కంబలిని ఒక భోజనం ప్యాకెట్ని పక్కన పెట్టి మిగిలిన 99 భోజనం ప్యాకెట్లను కంబళ్లను ఒక్కొక్కటిగా అర్జున్ చేత అక్కడ ఉన్న పేదలకు ఇప్పించాను. ఆ క్షణంలో అర్జున్కి వాళ్ళ అమ్మ సురేఖ గుర్తుకు వచ్చింది. అర్జున్ని ఫస్ట్ టైం స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు కూడా ఇలానే సురేఖ గుడిలో అన్నదానం జరిపించి అర్జున్ చేత అందరికీ బట్టలను పంచిపెట్టింది. ప్రతి పుట్టినరోజుకి ప్రతి అకేషన్కి సురేఖ అర్జున్ చేత ఇలానే చేయించేది. ఆ విషయం గుర్తుకు వచ్చిన అర్జున్ కళ్ళలో నీటి పొర చేరింది. ఆ కన్నీటిని బయటికి రానివ్వకుండా దిగమింగుకుంటూ అందరికీ సంతోషంగా వాటిని పంచిపెట్టాడు అర్జున్.
ఇక్కడ రాహుల్ తన ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ సులోచన రాహుల్ని పిలుస్తున్నా పలకకుండా డైరెక్ట్ గా గదిలోకి వెళ్ళి డోర్ వేసి కిటికీ వైపు చూశాడు. తన గదికి ఉన్న ఒక్క కిటికీని గత 4 ఏళ్లుగా ఎవ్వరూ ఓపెన్ చేయకుండా పర్మనెంట్ గా క్లోజ్ చేసి ఉంది. వెంటనే రాహుల్ తన కాలేజీ బ్యాగును బెడ్ మీద పడేసి తన బాత్రూంలోకి వెళ్ళి స్టూల్ పైకి ఎక్కి పైన ఉన్న వెంటిలేషన్ ని ఓపెన్ చేసి తన దగ్గర ఉన్న బైనాకులర్స్ తో తన ఇంటికి ఎదురుగా ఉన్న మహి బెడ్రూమ్ బాల్కనీ వైపు చూస్తున్నాడు. మహి బెడ్రూమ్ లో ఇంకా లైట్ వెలగలేదు. అంటే మహి ఇంకా ఇంటికి రాలేదన్నమాట. అంకుల్ మహిని ఎక్కడికి తీసుకుని వెళ్ళి ఉంటాడు అని అనుకుంటూ ఉండగానే అప్పుడే రాహుల్ బెడ్రూమ్ డోర్ ఓపెన్ అయిన సౌండ్ రావడంతో రాహుల్ గబగబా కిందికి దిగి తన దగ్గర ఉన్న బైనాకులర్స్ ని ఆ బాత్రూంలోనే దాచిపెట్టి ఫ్లష్ కొట్టి బాత్రూంలో నుంచి బయటికి వచ్చాడు. ఎదురుగా రాహుల్ వాళ్ళ అమ్మ సులోచన బౌల్లో ఫ్రూట్స్ ని పట్టుకొని నిలబడి ఉంది. ఏంటి నాన్న అలా ఉన్నావు, ఇదిగో ఈ ఫ్రూట్స్ తిను అని అంటుంది. రాహుల్ కోపంగా వాళ్ళ అమ్మ వైపు చూసి, నా మూడు ఇప్పుడేం బాగోలేదు, నేనేమీ తినను, వాటిని తీసుకుని వెళ్ళమ్మా అని అంటాడు. ఏమైందిరా, మళ్ళీ పిచ్చి పని ఏమైనా చేశావా రాహుల్ అని భయంగానే అడుగుతుంది సులోచన. అంటే నేను పిచ్చి పనులు చేసేవాడిలా నీ కంటికి కనపడుతున్నానా అమ్మా అని అడిగాడు రాహుల్. అది కాదురా రాహుల్ అని సులోచన అనేలోపే, ఏది కాదమ్మా, నా మాట తప్ప ఊర్లో అందరి మాట మీరు నమ్ముతారు. అమ్మా ముందుగానే నేను తిక్కలో ఉన్నాను, నీ మాటలతో నాకు మరింత తిక్కను పెంచకు, వెళ్ళు అని గట్టిగా అరిచాడు రాహుల్. సులోచన ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఎదురుగా ఉన్న గోపాల్ ఇంట్లో మహి గోపాల్ దగ్గరే ఉంది అనుకుంటోంది లక్ష్మి. ఇక్కడ గుడి బయట మహి అర్జున్ ఇద్దరూ ఇస్తున్న దానాన్ని అందుకుంటున్న పేదవారు ఆ ఇద్దరిని ఇలానే నూరేళ్లు సంతోషంగా కలిసి జీవించమని మనసారా దీవిస్తున్నారు. వాళ్ళ ఆశీస్సులకు అర్జున్ మనసు ఆనందంతో ఉప్పొంగిపోతోంది. అర్జున్ మహి వైపు చూస్తూ, ఇలా చెయ్యమని నీకు ఎవరు చెప్పారు మహి అని అడుగుతాడు. మంచి పని చెయ్యడానికి మనకు ఒకరు చెప్పాలా ఏంటి? నా మనసుకే ఇలా చెయ్యాలి అనిపించింది, చేసేశాను అని గడుసుగా సమాధానం ఇచ్చింది మహి. హమ్మయ్య, అనుకున్నది అనుకున్నట్లు జరిగింది. ఇక్కడి పని పూర్తయింది. నేను అర్జున్ వైపు చూసి, ఇప్పుడు క్యాబ్ బుక్ చేయి, నేను ఇంటికి వెళ్తాను అని పక్కన పెట్టిన ఫుడ్ ప్యాకెట్ ని కంబలిని చేతిలోకి తీసుకుంటూ అన్నాను. ఈ ఫుడ్ ప్యాకెట్ ని కంబలిని పక్కన ఎందుకు పెట్టావు మహి అని అర్జున్ నా వైపు చూసి అడిగాడు.
నేను అర్జున్ వైపు చూసి, మరేమో మా అమ్మమ్మ నాతో చెప్పేది, మనం చేసే దానం అది ఏదైనా కానీ మంచి పండు గాని మంచి భోజనాన్ని మాత్రమే మనం ఇతరులకు దానంగా ఇవ్వాలట. అప్పుడే మనం చేసిన దానానికి ఫలితం సంపూర్ణంగా మనకు లభిస్తుంది. మరి మనం దానం చేసిన ఈ భోజనం రుచిగా ఉందో లేదో మనం తింటేనే కదా తెలిసేది. అప్పుడే మనం చేసిన దానానికి పరిపూర్ణమైన పుణ్యం మనకి లభిస్తుంది అని నేను అన్నాను. నా మాటలు విన్న అర్జున్, మరి దానం చేసింది నేనే కాబట్టి ఈ భోజనం నేనే తింటాను మహి, నా చేతికి ఇవ్వు అని అడిగాడు. నేను నా కళ్ళను పెద్దవి చేసి అర్జున్ వైపు చూస్తూ, పుణ్యం మొత్తం నీకే కావాలా? మరి మాకేం వద్దా? 100% పుణ్యంలో 99% పుణ్యాన్ని నువ్వు తీసుకో, అందులో 1% పుణ్యాన్నైనా నాకు ఇవ్వచ్చు కదా అని నేను గారంగా అడిగాను. నా మాటలకు అర్జున్ చిన్నగా నవ్వుకుంటూ, అదేంటి మహి అలా మాట్లాడుతున్నావు? నా చేత ఈ దానాన్ని ఇప్పించింది నువ్వే కాబట్టి ఈ పుణ్యం మొత్తం నువ్వే తీసుకో, ఈ భోజనాన్ని మాత్రం నేను తింటాను అని అడిగాడు. నేను నా మనసులో, మా నాయనమ్మ మీకు చేసిన ద్రోహానికి మేము మీకు ఎంత చేసినా తక్కువే అవుతుంది అర్జున్. అసలు మా నాయనమ్మ మీకు చేసిన ద్రోహం నీకు తెలిస్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో ఏంటో భయంగా ఉంది అర్జున్. మా నాయనమ్మ చేసిన పాపానికి మా ఫ్యామిలీ అంతా మీ ఫ్యామిలీ పాదాలు పట్టుకొని ఆ పాదాలను కడిగినా ఆ పాపం పోదేమో. మా నాయనమ్మ మీకు చేసిన అన్యాయానికి మేము మీకు ఎలా న్యాయం చెయ్యాలో అర్థం కాకే అని నా మనసులో అనుకుంటూ, సరే ఒక ఐడియా, ఇద్దరం కలిసి ఈ భోజనం తిందాము అని చెప్పాను. అందుకు అర్జున్ నవ్వుతూ ఒప్పుకున్నాడు. నేను అర్జున్ ఇద్దరం గుడి ఆవరణలో కూర్చొని భోజనం ప్యాకెట్ని ఓపెన్ చేసి ఇద్దరం కలిసి ఒకే ఇస్తరిలో తినడం మొదలుపెట్టాము. నేను అన్నంలో కూర కలుపుకొని తినడం సరిగ్గా రాకపోయేసరికి అర్జున్ నా వైపే చూస్తూ పెద్దదానిలా మాట్లాడుతుంది, అన్నంలో కూర కలుపుకొని తినడం కూడా రాదు అని అంటూ తాను కలిపిన కూరన్నాన్ని నా నోటికి అందించాడు అర్జున్. నేను కూడా అర్జున్ నాకు పెడుతున్న గోరు ముద్దలను ఇష్టంగా తిన్నాను. నేను ఎంగిలి చేసిన చేతితోనే అర్జున్ కూడా అన్నం తిన్నాడు. నేను ఆశ్చర్యంగా నా కళ్ళను పెద్దవి చేసి చూశాను. అలా మా ఇద్దరి ఎంగిలిలు మొదటిసారి కలిశాయి. అలా మేమిద్దరము మా డిన్నర్ని కంప్లీట్ చేసుకున్నాము. అర్జున్ నా చేతిలో ఉన్న రగ్గును లాక్కుంటూ, వచ్చేది చలికాలం కదా, ఈ రగ్గు నేను కప్పుకోవడానికి ఉపయోగపడుతుందిలే మహి అని అంటూ నా చేతిలో ఉన్న రగ్గును తీసుకున్నాడు.
అప్పటికే సమయం 9:30 కావడంతో ఇక నేను క్యాబ్ బుక్ చేసుకోబోతుంటే వద్దు, ఈ టైంలో ఆడపిల్లవి ఒంటరిగా వెళ్ళడం అంత సేఫ్ కాదని అర్జునే నన్ను బైక్ ఎక్కించుకొని ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. నేను బైక్ను దిగి అర్జున్ వైపు చూసి, ఈరోజు నేను నిన్ను బాధ పెట్టాను, అలానే ఇబ్బంది పెట్టాను కూడా, అందుకు సారీ అని చెప్పాను. ఏ తింగరదానా, ఏంటా మాటలు? నేను నీతో చెప్పానా నువ్వు నన్ను ఇబ్బంది పెట్టావని? లేదుగా, మరెందుకు అలా మాట్లాడుతున్నావు? చూడు మహి, నీ విషయంలో నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలానే నీ మీద నాకు కోపం ఎప్పుడూ రాదు, ఉండదు కూడా. అందులోనూ ఈ రోజు నీతో టైం స్పెండ్ చేయడం నాకు బాగా నచ్చింది మహి. ఇందాక నువ్వు చేసిన దానికి నీకే నేను thanks చెప్పుకోవాలి, మరి నీకు నేను thanks చెప్పనా అని అన్నాడు అర్జున్. వద్దు వద్దు, సరే ఇద్దరి మధ్య ఇక నుండి సారీలు థ్యాంక్స్లు అనే మాటలు చెప్పుకోవద్దులే. నా సారీని నేను వెనక్కి తీసుకుంటాను, నీ thanks నువ్వు వెనక్కి తీసుకో అని అన్నాను. అర్జున్ నా మాటలకు చిన్నగా నవ్వుకుంటూ, సరే మహి, రేపు కూడా షార్ప్ 3:50 కల్లా యువర్స్ బేకరీకి వచ్చేసేయ్ అని చెప్పాడు. నేను నా కళ్ళను పెద్దవి చేసి, నీకేం నాయనా, నువ్వు షార్ప్ 3:50 కల్లా నన్ను ఆ బేకరీలో ఉండమని చెప్తావు, కానీ నేను ఆ కాలేజీలో ఆ రాహుల్ గాడిని తప్పించుకొని ఆ బేకరీకి వచ్చేసరికి నా తల ప్రాణం తోకకే వస్తుంది అని నిట్టూరుస్తూ అన్నాను. ఏమైంది మహి, ఈ రోజు రాహుల్ నిన్నేమైనా ఇబ్బంది పెట్టాడా అని అడిగాడు అర్జున్. నేను మధ్యాహ్నం రాహుల్ నన్ను ఫాలో అయిన విషయాన్ని అర్జున్తో చెప్పేశాను. అర్జున్ 2 నిమిషాలు ఆలోచించి, రేపటి నుంచి నేనే నీ కాలేజీ దగ్గరికి వచ్చి నిన్ను పికప్ చేసుకుంటాను మహి అని చెప్పాడు. ఆ మాటకు నాలో నేనే ఎంతగానో మురిసిపోయాను. సరే లోపలికి వెళ్ళు మహి, మనం రేపు కలుద్దాం అని నేను ఇంటి లోపలికి వెళ్ళేంత వరకు అర్జున్ అక్కడే ఉన్నాడు. రాహుల్ ఇంటి వైపు కోపంగా ఒక చూపు చూసిన అర్జున్ బైక్ మీద తిరిగి హాస్టల్కి వెళ్ళిపోతాడు. నేను ఇంటి లోపలికి ఎగురుకుంటూ రావడం చూసిన మా అమ్మ, ఏంటే నువ్వు ఒక్కదానివే వచ్చావు, మీ నాన్న నీతో రాలేదా అని అడిగింది. లేదమ్మా, నాన్నకు ఏదో అర్జెంటు వర్క్ ఉందట, రావడం లేట్ అవుతుంది. అమ్మా, నా డిన్నర్ అయిపోయింది, నేను నా రూమ్లోకి వెళ్తున్నాను, గుడ్ నైట్ అని మరో మాట లేకుండా నా గదిలోకి నేను వెళ్ళిపోయాను. నేను ఫ్రెష్ అయ్యి నా టెడ్డీ బేర్ని నా గుండెలకు గట్టిగా హత్తుకొని బెడ్ మీదకి వాలిపోయాను. ఈరోజు అర్జున్తో గడిపిన ప్రతి క్షణాన్ని గుర్తు చేసుకుంటూ ఏదో తెలియని ఆనందంలో మునిగిపోతూ ప్రశాంతంగా నిద్రలోకి జారుకున్నాను.
హాస్టల్కి చేరుకున్న అర్జున్ పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంది. మహి ఆలోచనలో మునిగిపోయిన అర్జున్ కార్తిక్ పిలుస్తున్నా వినిపించుకోకుండా ఈరోజు మహి చేసిన అల్లరిని గుర్తుకు చేసుకుంటూ తనలో తానే నవ్వుకుంటున్న అర్జున్ని గమనిస్తున్న కార్తిక్, బావా ఈ రోజు నీకేమైంది, నువ్వు బాగానే ఉన్నావు కదా అని కంగారుగా అడుగుతాడు. మహి ఆలోచనలో నుండి బయటికి వచ్చిన అర్జున్ కార్తిక్ వైపు చూసి, ఈ రోజు నేను బాగా అలసిపోయాను, పొద్దున్నే లేచి ఆఫీస్కి కూడా వెళ్ళాలి కదా కార్తిక్, పొద్దున మాట్లాడుకుందాం, గుడ్ నైట్ అని చెప్పి అర్జున్ తన బెడ్ మీద పడుకున్నాడు. అర్జున్ మహి గురించే ఆలోచిస్తూ ప్రశాంతంగా నిద్రలోకి జారుకున్నాడు. ఎప్పుడూ వర్క్ వర్క్ అనే అర్జున్ ఇంత త్వరగా పడుకోవడం చూసిన కార్తిక్ ఈరోజు మా బావకి ఏదో జరిగే ఉంటుంది అని అనుకున్నాడు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని ఆశిస్తున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.